తెలంగాణలో upadhi hami pathakam పనులు చేసేవారికి కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ఉదయం సాయంత్రమే ఉపాధి పనులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎండల దృష్ట్యా పంచాయతీరాజ్ శాఖ కీలక ఆదేశాలు. అధిక ఉష్ణోగ్రతలు, వడగాలుల దృష్ట్యా ఉపాధి హామీ పనులు నిర్వహించే కూలీలకు వడదెబ్బ తగలకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అన్ని జిల్లాల గ్రామీణాభివృద్ధి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఉదయం 12 గంటల లోపు, సాయంత్రం 4 గంటల తర్వాత వెలుతురు ఉన్నంత వరకు కూడా పనులు చేయించాలని ఆ శాఖ సంచాలకులు అయితే తెలిపారనమాట. కూలీలకు నీడ, త్రాగునీరు అందుబాటులో ఉంచాలని చెప్పారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో రోజు 10 లక్షల మందికి పని కల్పించాలని లక్ష్యంగా కాగా 9.45 లక్షల మందికి లభిస్తుందని, గ్రామ పంచాయతీల్లో విధిగా పనులు చేపట్టేలా సంబంధిత ఆర్డీఓలు చర్యలు చేపట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సో తెలంగాణలో ఎవరైతే ఉన్నారో ఇంకా ఉపాధి హామీ పనిచేసే కూలీలకు వారికి సాయంత్రం పూట కూడా ఉపాధి పనులు అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇదనమాట తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.